హాయ్, హలో, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే topic Bigg Boss season 12 Kannada. ఏంట్రా ఇది, ఎప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 తెలుగు అని చెప్పేవాడు, ఈరోజు బిగ్ బాస్ సీజన్ 12 అని చెప్తాం అనుకుంటున్నారా? ఎందుకురా అంటే కర్నాటకలో బిగ్ బాస్ సీజన్ 12 జరుగుతుందండి. ఆ బిగ్ బాస్ సీజన్ 12 గురించి అయితే ముఖ్యమైన అప్డేట్స్ యాదో వచ్చింది, దాని గురించి అయితే నేను మీతో షేర్ చేసుకుంటామని చెప్పేసి ఈ వీడియో చేస్తా ఉన్నాను. బిగ్ బాస్ లో 9 వరకు ఎలాగైతే తెలుగులో సక్సెస్ఫుల్గా రన్ అవుతుందో అలాగే బిగ్ బాస్ సీజన్స్ అన్నీ కూడా కర్ణాటకలో చాలా సక్సెస్ అవుతూ ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విధంగా చెప్పాలంటే బిగ్ బాస్లో తెలుగు కంటే ఫస్ట్ కన్నడలో వచ్చిన తర్వాత 3 సీజన్ అయిన తర్వాత ఆ సక్సెస్ చూసి తెలుగులో ప్రారంభించారనమాట. ముఖ్యంగా ఇంతవరకు ఇంత సక్సెస్గా రన్ అవుతా ఉండే బిగ్ బాస్ సీజన్ 12కి బ్రేక్ పడిందండి. బ్రేక్ అంటే అలాంటి ఇలాంటి బ్రేకు ఆ జనాల నుంచి ఒక నెగిటివ్ ఫీలింగ్ వచ్చి బ్రేక్ పడ్డం కాదు, గవర్నమెంట్ తరఫు నుంచి బిగ్ బాస్ సీజన్ 12 కన్నడకి బ్రేక్ పడిందండి. అది కూడా స్టార్ట్ అయ్యి కనీసం అంటే రెండే రెండు వారాలు గడిచింది. ఆ 2 వారాలు అయిన తర్వాత ఒక కంటెస్టెంట్ ఎలిమినేట్ అయ్యారు, రెండో కంటెస్టెంట్ ఎలిమినేట్ అయ్యారు. తర్వాత అందరూ కూడా బయటికి రావాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఎందుకురా అంటే బిగ్ బాస్ సీజన్ 12 జరిగేకి ముందరే 2012లో, సారీ, 2024లో బిగ్ బాస్ సీజన్ 11 అప్పుడే గవర్నమెంట్ వాళ్ళు ఆల్రెడీ నోటీస్ ఇచ్చారంటండి. ఈ పొల్యూషన్ బోర్డ్ నుంచి, ఎన్వైర్న్మెంటల్ బోర్డ్ నుంచి, కర్ణాటక తరఫు నుంచి నోటీస్ ఇచ్చారు. మీరు ఇలా చేస్తూ ఉండారు, పొల్యూషన్ అంతా ఎన్వైర్న్మెంట్ అంతా పాడు చేస్తూ ఉండారు ఆ పార్క్లో, ఇది కన్నా సరిదిద్దుకోకపోతే మేము ఖచ్చితంగా సీజ్ చేస్తాము అని చెప్పేసి. కాకపోతే ఇది చాలా పెద్ద షో కాబట్టి వాళ్ళందరూ కూడా లైట్గా తీసుకుని అలాగే కంటిన్యూ చేస్తూ వెళ్ళారు. మీరు అనుకోవచ్చును, ఏంట్రా ఇది Bigg Boss season 24, sorry, Bigg Boss season 11 నుంచినే ఇలా నోటీస్ ఇచ్చింది ఎందుకు, ఇంతకు ముందు కరెక్ట్గా ఉండిందా లేదా అని చెప్పేసి. కాకపోతే ఇంకా ఇంతకు ముందు వేరే వాళ్ళైతే బిగ్ బాస్ షో నడిపిస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళైతే కరెక్ట్గా మేనేజ్ చేస్తూ ఉండొచ్చును. ఇప్పుడైతే వచ్చేసి జాలీ మీడియా అని చెప్పేసి అయితే వచ్చింది. దాని తరఫున వచ్చేసి ఇప్పుడు రెండేళ్ళుగానే వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళు నడిపించేటప్పుడు ఇలాంటి నోటీస్ వచ్చి వాళ్ళు పట్టించుకోకపోవడంతో ఇమీడియట్గా వాళ్ళ బిగ్ బాస్ హౌస్ పైనకి రైడ్ చేసి బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరినీ అవతలకి పంపించి ఈ సీజ్ చేయడం జరిగింది. అవతలకి అంటే బయటికి రానివ్వలేదు వాళ్ళు. వాళ్ళు అట్లా రిక్వెస్ట్ చేసుకున్నారంట, ఈ రోజు హాలిడే ఉంది, దయచేసి ఈ రోజు వదిలేయండి, నెక్స్ట్ డే కావాలంటే మీరు చేస్తారు అని చెప్పేసి. ఎందుకు అంటే అన్న లోపల ఎవరి దగ్గర నుంచి అన్నా కాస్త ఊరట కలిగే విధంగా ఏదో ఒక రాజకీయ వ్యక్తి ద్వారా తెచ్చి వేరే షో రన్ చేయొచ్చు అనేసి అయితే ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అది ఏమి ఒప్పుకోకుండా తహసీల్దార్ గారు వచ్చి కంపల్సరీగా సీజ్ చేయనే చేయాలా, మీకు ఎన్నో నోటీసులు ఇచ్చాము, మీరు రెస్పాండ్ కాలేదు అని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. దాంతో బిగ్ బాస్ హౌస్ మేట్స్ అందరినీ కూడా బయటికి ఒక స్టూడియోలో పెట్టుకొని ఒక 3-4 గంటల తర్వాత వాళ్ళు వేరే రిసార్ట్కి అయితే తరలించడం జరిగింది. ఇక స్టార్ట్ అవుతుందా లేదా అనే యోచన అయితే బిగ్ బాస్ ఫ్యాన్స్కి అవసరం లేదు, ఎందుకంటే ఖచ్చితంగా స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ కోర్టులో పిటిషన్ వేసేకి హైకోర్టులో చాలా సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. అది కంప్లీట్ అయిన తర్వాత ఖచ్చితంగా బిగ్ బాస్ షో వచ్చేసి కర్ణాటకలో జరుగుతుంది. ఒక 2-3 రోజుల ఆలస్యంతో. వాళ్ళు ఎవరూ కూడా ఇండ్లకు పంపించకుండా వాళ్ళందరినీ రిసార్ట్లోనే పెట్టుకున్నారు. తర్వాత ఒక 2 రోజులు అయిన తర్వాత మళ్ళీ యథావిధిగా బిగ్ బాస్ షో రన్ అవుతుంది. మీరు అనుకోవచ్చును తెలుగులో కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయని చెప్పేసి. కాకపోతే తెలుగులో వచ్చే ఛాన్స్ లేదండి. ఎందుకంటే తెలుగులో వచ్చేసి అన్నపూర్ణ స్టూడియోస్లో జరుగుతూ ఉండేది. వాళ్ళు అన్నీ కరెక్ట్గా షో నియమాల ప్రకారము, గవర్నమెంట్ నియమాల ప్రకారము ఏమి ఉల్లేఖించకుండా కరెక్ట్గా చేస్తూ ఉంటారు. కాబట్టి బిగ్ బాస్లో తెలుగులో ఏ ప్రాబ్లం అయితే రాదు. కర్ణాటకలో వచ్చినటువంటి ప్రాబ్లం ఇంతవరకు యా స్టేట్లోనూ వచ్చింది లేదు. ఇది ఒక మాయని మచ్చగా మిగిలిపోయింది. కాకపోతే ఇక నుంచైనా వాళ్ళు జాగ్రత్త తీసుకుంటారు అని చెప్పేసి అయితే మనమైతే ఆశిద్దాము. ఇక వాళ్ళు ఇచ్చారండి నోటీస్లో చాలా విధాలుగా ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ అవుతుంది బిగ్ బాస్ షో ద్వారా అని చెప్పేసి అయితే వాళ్ళైతే నోటీస్లో చాలా ఇచ్చారు. అవన్నీ కూడా ఇక సరిదిద్దుకుంటారు. ముఖ్యంగా పొల్యూషన్ బోర్డు, ఎన్వైర్న్మెంటల్ బోర్డు నుంచి అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే బిగ్ బాస్ షోకి వచ్చేలా ఉంది. అదంతా కూడా కంట్రోల్ చేసుకునేసి ఇక్కడ నుంచి కరెక్ట్గా ఉంటారని చెప్పేసి భావిస్తూ అన్ని దగ్గరను బిగ్ బాస్ షో కానీ ఏ షోస్ అన్నా కానీ న్యాయబద్ధంగా జరిగి సక్సెస్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్.